బాల నాగేంద స్వామి వారి ముప్పై ఐదవ తిరణాల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ శుభరాజుమల్ బండలాగురు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదర కేవ్రములు మొదటి బొమ్మతిని కవేశం చేసుకున్న వారు శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయా గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లావారి జత కల్కి కాళి జత ఐదు వేల రెండు వందల ముప్పై అడుగుల రెండు అంగళముల లాగి మొదటి బహుమతిని కయాసం చేసుకున్నారు రెండవ బొమ్మతిని జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపుర కొల్లిపూర మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కయాసం చేసుకున్నారు మూడవ బొమ్మతిని అనంతరేని శ్రీకావ్య గారు శ్రీమధి గారు ఎనమల యనమలకొదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కయాసం చేసుకున్నారు నాలుగవ బహుమతిని టీ వెంకట సాయి భవిత్రరెడ్డి గారు నగర్ ప్రొద్దుట్టూరు మండలం కడప జిల్లా గౌరవ మంత్రివర్యులు గొట్టిపల్లి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్రావు గారు జయపంగులూరు జయపంగళూరు మండలం బాపట్ల జిల్లా ఖమ్మైడ్ జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల నాలుగంగముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కయాసం చేసుకున్నారు ఐదో బొమ్మతిని కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోట గారు కేశానపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత పోగిరివర ఆ జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగలముల దూరాన్ని లాగి ఐదవ బొమ్మతిని క్యాశం చేసుకున్నారు ఆరో బొమ్మతిని కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి రేవల్లి మండలం వనపర్తి జిల్లా తెలంగాణ రాష్ట్ర వారి జత నాలుగు వేల మూడు వందల తొమ్మిది తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఆరో బొమ్మతిని క్యాశం చేసుకున్నారు ఏడవ బొమ్మతిని దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కయాసం చేసుకున్నారు ఏడుగురు కూడా శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి స్వామివారి సన్నిధిలో గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో బహుమతులు బహుకరిస్తారు దాతల యొక్క చేతుల మీదుగా